హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ సంక్రాంతి పండుగ బాగా చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. మేము కూడా బా చాలా బాగా చేసుకున్నామండి. అయితే ఈ వీడియో వచ్చి భోగి ముందు రోజు నుండి అనమాట. భోగి ముందు రోజు చూడండి, నేను బయ బయట వీధి వైపు ఉండేటువంటి ర్యాంపు దగ్గర ఉండేటువంటి స్టెప్స్కి ఎల్లో కలర్ పెయింట్ పోతే ఆ పెయింట్ అంతా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే సంక్రాంతి అంటేనే ముఖ్యంగా మనము తలుపులకి, ఇలా వీధి అరుగులకి, గుమ్మాలకి అంతా మనం మంచిగా కలర్ కలర్స్ వేసుకొని, ఇంకా పూర్వకాలం అయితే పల్లెల్లో అంతా ఎర్రమట్టితోటి అలాగా అలుకుతారనమాట. ఇంకా ఆవు పేడతోటి అలిగి ముగ్గులు పెట్టుకుంటారు కదా. మనం కనీసం ఇలా ఈ పసుపు అది పెడితే గిన ఏ రోజు కలిసిపోతుంది, ఒకసారి పర్మనెంట్గా ఎల్లో పెయింట్ వేయాలని వేసి ఇంకా అలాగే లోపలికి ఇంట్లోకి తిరుగుతూ తిరుగుతూ ఈరోజు అరిసెలు కాల్చాను. ఇంక పెయింట్ పని పెట్టుకొని ఇక్కడ టెరాకోట కలర్ కూడా వేసేసి ఇంకా ఈవినింగ్ అందరం వీధులు అందరూ ముగ్గులు వేసేసుకుంటే ఫైవ్ థర్టీ సిక్స్ నుంచి స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా మగవాళ్ళంతా ఇలాగా ఇంటి ముందర మరుసటి రోజు భోగి మంట కోసం అనేసి ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని చెక్కలు కట్టెలతోటి అంతా రెడీ చేశారనమాట. మావారు చేశారు. ఇంకా చూడండి, మా వీధులు అందరూ కూడా ఇలా పెట్టేసి వెళ్ళి పడుకున్నారనమాట. నేను అలా వీడియో తీశాను మీకు అందరికి షేర్ చేద్దామనేసి. ఇంకా తెల్లవారుజామునే అందరికంటే ముందు మేమే స్టార్ట్ చేసామండి భోగి మంట మా ఇంటి దగ్గర అయితే. ఇలాగా నేను పొద్దునే వచ్చి పసుపు కుంకాలు అగ్నిదేవునికి కాస్త నమస్కరించుకొని, అలాగే కర్పూరము, ఆవు నెయ్యి అన్నీ వేసి భోగి మంటను వెలిగించడం కోసం ఇలా సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అప్పటికి మా ఇంటి దగ్గర అప్పుడెప్పుడు లేస్తున్నారనమాట. ఫస్ట్ మేమైతే స్టార్ట్ చేసేసాము. ఎందుకంటే మళ్ళీ మనకి చాలా పనులు ఉంటాయి కదా పండుగ రోజు అనేసి. చలి బాగా ఉంది, అందుకే స్వెటర్ వేసుకొని లేసేసి వచ్చేసి ఇలాగా భోగిని వెలిగించారనమాట. అయితే ఈ భోగి పండుగ ముఖ్యంగా త్యాగం, కొత్త ప్రారంభము మరియు ప్రకృతికి కృతజ్ఞతను సూచిస్తుందన్నమాట. పాత పనికిరాని వస్తువులు మనం త్యాగం చేసి భోగి మంటలు వేయడం ద్వారా చెడును వదిలించుకొని అలాగే కొత్త జీవనానికి నాంది పలకడం అనమాట. ఇంకా చలికాలం చివరిలో ఆరోగ్య ప్రయోజనం కూడా అనమాట. మనం ఇలా చలి కాంచుకోవడం వల్ల కొంచెం మనకి శరీరం కూడా సాంత్వన పొందుతాము. ఇంకా ఇంద్రుని కూడా పూజిస్తారనమాట. ఎందుకంటే ఇంద్రుడు మనకి పంటలు బాగా పండించి ఈ జనవరికి అంతా వరి కోతలు అయిపోయి అందరి ఇళ్ళకు ధాన్యాలు వచ్చేసి ఉంటాయన్నమాట. అందువల్ల ఇంద్రుని కూడా మనము చక్కగా పూజిస్తారు. ఇలా ఈ భోగి పండుగ ద్వారా భోగభాగ్యాలు కలుగుతాయని అందరికీ నమ్మకం అనమాట. ఇంకా తెల్లవారుజామునే మనము ఇలా పాత కట్టెలు, ఇంట్లో పనికిరాని వస్తువులు, ముఖ్యంగా పొరక చాటలు అవన్నీ నేను కూడా ఒక పొరక వేసాను. అది వీడియో ఇక్కడ ఆ క్లిప్పు మిస్ అయింది, మా బాబు తీయలేదు అనుకుంటాను. అన్నీ కూడా మంటలు వేస్తారనమాట. ఇది మనకి చలిని తట్టుకుంటాము, ఇంకా చెడు అలవాట్లను కూడా మనము వదిలించుకోవడం లాగా అనమాట. మరియు కొత్త జీవనానికి ఆహ్వానం పలకడం లాగా కూడా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు మనము పిల్లలకి ఐదు సంవత్సరాల పిల్ల పిల్లలకి భోగిపళ్ళు వేసి ఇంకా రేగుపళ్ళు, చెరుకు, చిన్న చిన్న చెరుకు ముక్కలు, అలాగే అక్షితలు, పూలు అన్నీ అలాగే కొన్ని కాయిన్స్ కలిపి దిష్టి తీసి నెత్తిపైన వేస్తారనమాట.
బ్యాగ్ పైన పెట్టరు అట్లా చెట్లో పెట్టేసి బ్యాగ్. మనం కూడా ఒక సెల్ఫీ తీసుకుందాం.
తలపైన వేస్తే అలా భోగి పీడ వదులుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు.
ఆంటీ అంకుల్ రాలేదే ఇక్కడ అంకుల్ హ్యాపీ భోగి.
అది నమ్మకం అనమాట. ఇలాగా మనము ఈ భోగం అంటేనే ఒక సుఖం అనమాట. సంపదను అనుభవించడము, పంటలు సంపదలు చేకూర్చే రోజుగా దీనిని మనం కూడా భావిస్తాము.
అందరినీ వీడియో తీసేవాళ్ళు మళ్ళీ వీడియో తెచ్చాను అనమాట.
ఇంకా మా కాలనీ వాళ్ళంతా లేసేశారు. అందరం కలిసి ఇలాగా గ్రూప్గా ఫొటోస్ కబుర్లు చెప్పుకుంటూ అందరి ఇళ్ళ దగ్గర భోగి మంటలు చూడండి చక్కగా మీరు చూ చూడొచ్చు ఈ వీడియోలో. మా కాలనీ అందరం కూడా మళ్ళీ దగ్గరికి వచ్చి ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకుంటూ విషెస్ చెప్పుకొని హ్యాపీగా మా భోగి పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అంతే కదండి, పండుగ అంటే ఎక్కడలేని హుషారు వచ్చేస్తుంది అనమాట. మా వారైతే ముందంతా ఊరుకుంటే ఇప్పటికిప్పుడు పెయింట్ పనులు, ఇప్పటికిప్పుడు అన్ని పిండి వంటలు అన్నీ అంటే ఎలా అవుతాయని మా ఇంట్లో కూడా మా బాబు మా వారు కూడా నన్ను ఎగతాళి చేశారు. కానీ ముందు లేని హుషారు పండుగ ముందు రోజు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇలాగ మొత్తం మీద భోగి పండుగ రోజు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. అందరం కూడా కబుర్లు చెప్పుకుంటూ ఇంక ఇంటికి వెళ్ళి అందరూ ఇంకా మా వైపు అయితే రాయలసీమలో ఫస్ట్ భోగి రోజు నాటుకోడి చికెను, నాటుకోడి కూర, అలాగే దోశలు వేసుకొని తింటారనమాట. అదే అందరూ ఇంకా లోపలికి వెళ్ళి మనము ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవాలి, ఇంక దోశలు వేసుకొని చికెను దోశలు తినాలి అని కబుర్లు చెప్పుకుంటే మేము మాత్రము మాకు లేదు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా, ఆ రోజు మనకి భోగి రోజే మనకి ఏకాదశి వచ్చింది. ఇంకా అందువల్ల ఆ ఏకాదశి రోజు తినకూడదు కాబట్టి మేము ఏకాదశిని పాటిస్తాము, ఉపవాసం ఉంటాము. అందువల్ల అందరూ మా మా గురించి జోకులు వేస్తారనమాట, ఈరోజు లేదు మీకు, ఈరోజు లేదని. ముందు లా అంటే పండుగ కంటే ముందు వచ్చిన సండే మేము అందుకోసమనే దోశలు చికెన్ చేసుకొని తినేసాము, మళ్ళీ వీలు కాదని. ఇంకా ఈరోజంతా నేను మా వారు ఉపవాసం ఉండాలని అనుకున్నాం అనమాట. అది కూడా రాయలసీమే, అంటే మా అమ్మ వాళ్ళది, అంటే కడప అనమాట. అక్కడ వాళ్ళైతే భోగి రోజు చికెను తినరండి. మొదటి రోజు పొంగలి, అంటే పెసరపప్పు వేసి పొంగలి కదా, పొంగలి అలాగే కొబ్బరి చట్నీ కానీ వేరుశనగ పప్పులతో చట్నీ చేస్తాం కదా, వేరుశనగ పప్పుల చట్నీ కానీ చేసుకొని తినేవాళ్ళం అనమాట. ఎందుకంటే మనం గంగమ్మకు ముద్దని పెట్టుకొని ఇల్లు వాకి శుభ్రం చేసుకుంటాం కాబట్టి మొదటి రోజు పొంగలి పెట్టుకొని అలా చేసుకుంటాం అనమాట. మా అమ్మ వాళ్ళ వైపు మాత్రము మూడో రోజే తినేవాళ్ళం నాన్ వెజ్ అనేది. ఇక్కడ మాత్రము ఈ రాజంపేట వైపు ఇంకా మా మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడు కొన్ని పద్ధతులన్నీ మారిపోయినాయి కదా, అందరం కూడా అలాగే ఫస్ట్ రోజు తినేస్తున్నాం అనమాట. అయితే ఈ ఇయర్ మాకు వీలు కాలేదు. ఇంకా లోపలికి వెళ్ళి స్నానాలు అవి చేసిన తర్వాత ఇలా గొబ్బెమ్మలను రెడీ చేసుకుంటున్నానండి. మనం ముగ్గుల్లో పెట్టుకుంటాం కదా, అలాగా మొదటి రోజుకు అనమాట. ఇవి మొదటి భోగి రోజు అనమాట ఇదంతా కూడా. ఇంకా మనకి ధనుర్మాసం వచ్చినప్పటి నుంచి అలాగే పుష్యమాసము, అలాగే ఈ సంక్రాంతి అంటే మనకు అందరికీ తెలిసిందే. ముగ్గులు వేసుకోవడము, ముగ్గులు బాగా రంగులతో నింపేయడము, పూలతో నింపేయడము, ఇంకా గొబ్బెమ్మలను పెట్టుకోవడము చాలా ప్రాముఖ్యత అనమాట. ముగ్గు ఈ గొబ్బెమ్మలు పెట్టుకోవడం అనేది తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇలా పెట్టుకుంటారు. నేను కూడా ఇలా ఆవు పేడ తెప్పించుకొని రెడీగా ఈ సంక్రాంతి రోజు చెప్పాను కదా, ఇంతకుముందు కూడా అప్పుడప్పుడు వీలైనప్పుడు పెడుతూ ఉండేదన్నమాట. ఈ పుష్యమాసము అలాగే ధనుర్మాసంలో కూడా వీలైనప్పుడల్లా ఇలా చేస్తే కూడా మనకి చాలా మంచిది. ఈ గొబ్బెమ్మలను మనం పూజిస్తే కుటుంబం అంతా సుఖ సంతోషంగా ఉండాలని అలా కోరుకుంటామన్నమాట. అయితే ఈ ముగ్గు మధ్యలో పెట్టేటువంటి గొబ్బెమ్మల యొక్క విశిష్టత ఏమిటంటే, ఇవి ఆవుపేడతో చేసి రంగులతో అలంకరించి, అంటే పసుపు కుంకాలతో అలంకరించి ముగ్గులు ముగ్గుల మధ్యలో పెట్టి మనము పెట్టేటువంటి ఆ గొబ్బెమ్మలే దైవ స్వరూపాలుగా మనము భావించి, అంటే గోమాత, కాత్యాయని దేవి, గోదాదేవిగా పూజింపబడతాయన్నమాట. సంతాన సౌభాగ్యాలను, లక్ష్మీ కటాక్షాన్ని ప్ర ప్రసాదిస్తాయని ప్రజలంతా నమ్ముతారు. ముఖ్యంగా పెళ్లిగాని అమ్మాయిలు వీటిని పూజిస్తారు. ఇంకా గోమయంతో ఆవు పేడతో చేసినందున గొబ్బెమ్మలు సాక్షాత్తు దైవ స్వరూపాలుగా కూడా భావిస్తారనమాట. ఇంకా వీటిని గోమాతతో పాటు కాత్యాయని దేవి, గోదాదేవి, లక్ష్మీదేవి రూపాలుగా కూడా పూజించేటువంటి సాంప్రదాయం మనలో ఉంది. అందువలన మనము ఈ గొబ్బెమ్మలు పెట్టిన తర్వాత కూడా కాలుతో తొక్కకూడదు. అంటే దేవతా స్వరూపాలుగా మనము భావించి నమస్కారం చేసుకొని అందరినీ చల్లగా చూడమని కోరుకుంటాం అన్నమాట. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలు గొబ్బెమ్మలను పూజించడం ద్వారా మంచి భర్త, సంతాన సౌభాగ్యం కలుగుతాయని కూడా ఇలా నమ్మకం అన్నమాట. ముగ్గుల మధ్యలో సంక్రాంతి ముగ్గుల మధ్యలో పెద్ద గొబ్బెమ్మ పెట్టి చుట్టూ చిన్న ముగ్గు పిల్ల గొబ్బెమ్మలు అంటాం కదా, అలా మొత్తం ఐదుగా కానీ తొమ్మిదిగా కానీ పెడతారండి. ఇక్కడ ఐదుగా పెట్టారనమాట. ఇలా మొత్తం మీద భోగి రోజు ఈ ఇలాంటి ముగ్గులు వేస్తాను అనమాట. టెర్రకోట అలికాను కదండి, అక్కడేమో ఇలాగా మనము పొంగల్ అంటాం కదా, మొదటి మొదటి పండుగ రోజు భోగి రోజు ఇలా పొంగలి పొంగుతున్నట్టుగా ఒక ముగ్గు వేశాను. అంటే అరటి చెట్లు అన్నీ అనమాట, అక్కడే అన్నీ వచ్చేసాయి. అది అక్కడ కూడా పసుపు కుంకాలతోటి పూలతోటి అలంకరించాను. ఇంక ఇక్కడ వచ్చి గీతల ముగ్గులు వేశాను అనమాట. ఒక పెద్ద గీతల ముగ్గులు వేసి అక్కడ వచ్చి గొబ్బెమ్మలను పెట్టాను అనమాట. ఐదు గొబ్బెమ్మలను పెట్టి అందరినీ చల్లగా చూడమని చెప్పి ఆ గొబ్బెమ్మల్నే దేవతామూర్తులుగా కాత్యాయని దేవి అలాగే గోదాదేవిగా భావించి లక్ష్మీదేవి రూపాలుగా భావించి నమస్కరించుకున్నాను. అయితే ఈ సంక్రాంతి పండుగలో భాగంగా ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి వాటి చుట్టూ పసుపు కుంకాలు పెట్టి పువ్వులు అలంకరించి పాటలు పాడుతూ సంప్రదాయంగా ఎవరింటి ముందు వాళ్ళు తిరుగుతారు. ఇంకా అంతా కలిసి గ్రూపుగా అంటే పది మంది కానీ ఇరవై మంది కానీ కలిసి కూడా గొబ్బెమ్మను పెట్టుకొని ప్రతిరోజు సాయంకాలము ఇంటింటికి వెళ్ళి తిరిగి ఆ గొబ్బెమ్మల్ని పూజించి ప్రత్యేకమైన పాటలతోటి తప్పట్లు కొడుతూ తిరిగి తర్వాత ఆ గొబ్బెమ్మల్ని నెల రోజుల పాటు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు పూజించి తర్వాత చివరి రోజు చాలా గొప్పగా గొబ్బెమ్మలను ఊరేగింపుగా తీసుకువెళ్ళి జలదిలో కలిపేస్తారు. ఒక పెద్ద పండుగలాగా కూడా చేసుకుంటారు అనమాట. మా అత్త వాళ్ళ ఊర్లో కూడా ఇది చేసుకుంటారు, అమ్మ వాళ్ళ ఊర్లో కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం టౌన్లోకి షిఫ్ట్ అయిన తర్వాత ఇలాంటి సాంప్రదాయము రోజు రోజుకు కనుమరుగైపోతుంది అనమాట. మేముండే ఏరియాలో పక్క కాలనీ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు పాటలు పాడుతూ. ఇంకా ఇలాగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటికి సిరి సంపదలు రావాలని గొబ్బెమ్మలను కూడా మనము ఈ సంక్రాంతి పండుగ రోజు ఆరాధిస్తాము. నేను కూడా అలాగే ఆరాధించాను అనమాట. ఇంకా లోపల ఈ తులసి కోట దగ్గర కొద్దిగా ముగ్గులు పెట్టుకొని, అలాగే గుమ్మం ఎదురుగా కూడా ఒక పెద్ద ముగ్గు పెట్టినాను. అంటే పెద్దది కాదు రెండు చిన్నదే. ఆ ముగ్గు కూడా గొబ్బెమ్మలు పెట్టి పూజించి ఇక్కడ గడప దగ్గర కూడా గడప పూజ చేసుకొని ఇలాగైతే మొదటి రోజు పండుగకి ఇవన్నీ చేసుకున్నానండి. తర్వాత ఈరోజు అంతా ఉపవాసము దేవుని పూజలో ఉండి సాయంకాలము నేను మా వారి పైకి వచ్చి కొన్ని పూలు కోసుకోవాలని వచ్చాము. అలాగే ఇక్కడ మీరు మెంతాకును చూడొచ్చు, ఎంత బాగా వచ్చిందో చూడండి, మంచిగా వచ్చింది. ఇంకా కొయ్యాలన్నమాట. ఇక్కడ కొద్దిగా ఆకులు అవన్నీ ఉంటే తోటకూర ఉంటే అదంతా కోసేసి ఇంక ఇవన్నీ ఫ్లవర్స్ కోసుకుంటున్నా. తులసి మాలలోకి కొన్ని చేమంతి పూలు కలిపి అల్లితే బాగుంటుంది కదా అనేసి ఇక్కడికి వచ్చానండి. మీకైతే బోర్ కొట్ట కొట్టిండొచ్చు చాలామందికి. ఉన్న కొన్ని పూలని మీరు మార్చి మార్చి రోజు రోజు కొన్ని కొన్ని పూలు కోసి చూపిస్తున్నారు మాకని. అంతే, మన ఇంట్లో పూలతో పూజిస్తే అదొక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశంతో నేను కొన్ని కొన్ని అంటే ప్రత్యేకమైన రోజుల్లో ఇలా ఏకాదశి అలా ఏదైనా శుక్రవారాలు మాత్రమే కొన్ని కొన్ని జాగ్రత్తగా కోసి దేవునికి సమర్పిస్తున్నాను అనమాట. అంటే అదొక ఆనందం అనమాట నాకు. మన చేతులతో కోసి మన ఇంట్లో పూసిన పూలతో పూజిస్తే మంచిదని ఇలా చేస్తూ ఉంటానన్నమాట. చాలామందికి ఇది విసుగు అనిపించవచ్చు, బోరు కొట్టచ్చు. నాకైతే చాలా ఇష్టమైన పని అనమాట. ఇంకా ఈరోజు పుష్యమాసంలో జనవరి పద్నాలుగో తేదీ భోగి పండుగ రోజు వచ్చినటువంటి ఏకాదశి కూడా చాలా విశిష్టత కలిగిన ఏకాదశి. శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజు అనమాట. ఈ ఏకాదశిని షట్తిల ఏకాదశి అని పిలుస్తారనమాట. ఈరోజు మనము నువ్వులను ఆరు విధాలుగా ఉపయోగించడం వల్ల దీనికి షట్తిల అనే పేరు వచ్చిందని చెప్తున్నారు. నువ్వులను తీసుకొని ఆరు రకాలుగా పూజిస్తే మంచి ఫలితాలు ఉంటాయని ఈ పురాణాల్లో చెప్తున్నారు. అయితే నేనైతే అదంతా ఏం చేయలేదండి, మామూలుగానే పువ్వులు తీసుకొని వెళ్ళి తులసిమాల కట్టుకొని దేవునికి నైవేద్యం చేసి విష్ణు అష్టోత్తరము చదివాను. అలాగే విష్ణు సహస్రనామాలను వింటూ పూజ అయితే చేసుకున్నామన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్న అక్కడ ఉన్న పెద్దగా బాగా విచ్చుకున్నటువంటి పూలన్నింటినీ కోసుకొని తీసుకొని వెళ్ళాను అనమాట.
ఇదిగోండి బుట్ట బుట్ట అయితే కొంచెం కొంచెము నిండిందనమాట. అంటే మొత్తం పూలే కాదు, కింద ఆకుకూర కూడా ఉందిలేండి. ఇలా కిందికి వెళ్ళి ఇదిగోండి రెండు మాలలుగా కట్టారనమాట. ఒకటి వెంకటేశ్వర స్వామికి, ఇంకొకటి సత్యనారాయణ స్వామికి, అంటే విష్ణుమూర్తికి కూడా అనమాట. అలా ఇద్దరికి వేయాలనేసి ఇలా కట్టారనమాట. ఇంకా మిగిలిన మెరూన్ రెడ్ పూలు ఇంకా చాలా కోసాను. వాటన్నిటిని కూడా మరు మరుసటి రోజు సంక్రాంతి రోజు కూడా వాడుకోవచ్చు పూజకి అనేసి పక్కన పెట్టారనమాట. ఇదిగోండి ఇలాగా స్వామివారికి కొన్ని శంకుపూలు, అలాగే మెరూన్ రెడ్ చేమంతి, తులసి ఆకులు అవన్నీ కూడా. ఈ తులసి ఆకులు మాత్రం ముందు రోజే, ఏకాదశి రాకముందు రోజే కోసి పెట్టుకున్నాను అనమాట జాగ్రత్తగా. ఎందుకంటే ఏకాదశి రోజు తులసి చెట్టును మనము గిల్లకూడదు. ఇలాగా చూడండి ఎంత చక్కగా ఇంట్లో మనకు ఉన్నటువంటి పూలతోటి అలాగే తులసి ఆకులతోటి మాలలు కట్టి శ్రీ వెంకటేశ్వర స్వామికి అలాగే శ్రీ మహావిష్ణువుకు అలంకరించారనమాట. ఇదిగోండి నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇలా మనము మన చేతులతో మాలలు కట్టి ఆ స్వామివారికి మన శక్తి మేరకు మనము ఆ దేవునికి సేవ చేయటం అనేది ఒక వరంగా భావిస్తాను. ఇంతేనండి, మా భోగి పండుగను ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you. Keep watching. Bye bye.